Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఇప్పటి వరకు మనం కొన్ని చిన్న చిన్న చిరు వ్యాపారాలు చూసాము. అందులో ఒకటి లాట్ వ్యాపారంలో 20 రూపీస్ అంటే 20 రూపాయలు, అంటే ఏ వస్తువు అయినా 20 రూపాయలు మాత్రమే అమ్మాలండి. అలాంటి వ్యాపారం ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం ఒకటి తీసుకొచ్చాను. మీరు ఎవరైనా సరే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ ఏదైనా వాడుకోవచ్చు. ఇందులో మీరు ఉత్త ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ సరుకు తెచ్చుకొని మీరు 20 రూపాయల కింద లాట్ వ్యాపారం కింద చేసుకోవచ్చు, లేదంటే 20 రూపాయల కింద అదే ఫ్యాన్సీ కూడా చేసుకోవచ్చు. ఈ రెండింటి గురించి మనం ఈరోజు క్లుప్తంగా వివరంగా మాట్లాడుకుందాం. అది ఎవరైనా చేసుకోవచ్చండి, కాస్త కోస్త కొంచెం అనుభవం ఉంటే చాలు. కొంచెం చదువున్నా కూడా ఇంకా బెటర్ అండి, అర్థం చేసుకోండి. అంటే అవి తెలుసుకోగలగాలి, అంటే వస్తువుల పేర్లు వాటిలు అవన్నీ ఆ వివరాలు తెలుసుకోగలిగితే మీరు సునాయాసంగా హ్యాపీగా సంతోషంగా మీరు ఈ వ్యాపారం చక్కగా చేసుకోవచ్చు. దాని ప్రాఫిట్ కూడా మీకే తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అది ఎలా తెలుస్తుంది, ఎలా ఎలా చేసుకోవాలి, ఆ వ్యాపారాన్ని ఎలా ముందుకు నడిపించాలని చెప్పేసి మనం వివరంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? సరే, మరి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని మనం పాత వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసేయండి. లైక్ చేసి షేర్ చేయడానికి చూడండి. ఎవరికైనా అంటే ఉద్యోగాలు లేక పనులు లేక ఇబ్బంది పడేవారు ఎవరైనా సరే వాళ్ళకి ఈ చిన్న హెల్ప్గా ఉంటుందని చెప్పి నా మనవి ఫ్రెండ్స్. మరి 20 రూపాయల వ్యాపారం అంటే ప్లాస్టిక్ గురించి మాట్లాడుకుందాం. ఏ వస్తువైనా 20 రూపాయలు అంటే మీకు wholesale market Vijayawada 1 town, మనం ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకునే 1 టౌన్ మార్కెట్కి వెళ్ళిపోయి మన ప్లాస్టిక్, ఓన్లీ ప్లాస్టిక్ గురించి మాట్లాడుకుందాం. ప్లాస్టిక్ సామాన్లన్నీ 20 రూపాయలకి సంబంధించిన అక్కడ ఆ వస్తువులు అన్నీ ఉంటాయి. వాళ్ళని వివరంగా హోల్సేల్లో అడిగి కనుక్కోండి. అడిగి కనుక్కున్న తర్వాత మీరు 20 రూపాయలకి ఏమేమి పడతాయి, చేటలు పడతాయి, మగ్గులు పడతాయి, ఇలాగ బట్టల బ్రష్లు పడతాయి, కొన్ని కొన్ని వస్తువులు ప్లాస్టిక్ ఐటమ్స్ చాలా చాలా డబ్బాలు కూడా, అన్ని రకాల డబ్బాలు, కొన్ని కొన్ని రకాల బ్రష్లు, టూత్ బ్రష్లు సంబంధించినవి ఇవన్నీ చాలా చాలా ఉన్నాయి. అవన్నీ ప్లాస్టిక్ సామాన్లన్నీ మీరు 20 రూపాయలకి సంబంధించిన లాట్ వ్యాపారం కాబట్టి దువ్వెనల కానించి అన్ని మీరు అవి సెట్ చేసుకోగలగాలి. ఇవన్నీ మీరు హోల్సేల్ వెళ్ళి కనుక్కోండి. దానికి ఒక ప్రైజ్ ఉంటుంది హోల్సేల్లో. ఆ ప్రైజ్ని తీసుకొని మీరు మినిమం ఎంతెంత రావాలి, ఏంటి ఈ 20 రూపీస్కి మనం ఎంత పెట్టుబడి పెట్టాలి, హోల్సేల్లో మనం ఎంత తెచ్చుకోవాలి, డజన్ ఎంత, ఆ డజన్ ఎంతెంత మనం కొనుక్కోవాలి హోల్సేల్లో అని చెప్పి మీరు ఇవన్నీ వివరంగా వెళ్ళి హోల్సేల్ షాప్లో మీరు కొనుక్కోగలగాలి. అవన్నీ వివరాలు తెలుసుకొని ఒక పట్టికగా రాసుకోండి. మీరు జగ్గులు, ఇలాంటి మగ్గులు, ఇలాంటివన్నీ రాసుకొని వివరంగా చక్కగా మీరు ఆ ప్లాస్టిక్ సామాన్లన్నీ ముందు గ్యాదర్ చేయాలి. ఉత్త ప్లాస్టిక్ గురించే కావాలి అనుకుంటే ఒక 10,000 నుంచి 20,000 రూపాయలు పెట్టుబడి సరిపోతుందండి.
మీరు సునాయాసంగా వ్యాపారాన్ని ఎలా చేసుకోవాలో నేను వివరంగా చెప్తాను, కాస్త వినండి. అదే పొజిషన్లో ఫ్యాన్సీ కూడా అంతే. 20 రూపాయల లాటుకు సంబంధించిన ఫ్యాన్సీ కూడా హోల్సేల్ మార్కెట్లోనే వాళ్ళు ఇంతకు అమ్మాలని చెప్పి వాళ్ళని అడిగి కనుక్కుంటే ఆ ప్రైజ్ని బట్టి మీరు ఎంతకు అమ్మాలో మీకే తెలుస్తుంది రిటైల్గా. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు ఎవరైనా సరే ఈ వ్యాపారాన్ని ఎలా చేసుకోవాలి? సరే, కొంతమంది షాప్ రూపంగా పెట్టుకోవచ్చు, కొంతమంది తోపుడు బండి మీద తిరుగుతూ వ్యాపారం చేసుకోవచ్చు, లేదా సైకిల్ మీద వ్యాపారం చేసుకోవచ్చు, లేకపోతే టీవీఎస్ ఎక్సెల్ మీద కూడా వ్యాపారాలు చేసుకోవచ్చు. మరి మీరు ఎవరైనా సరే ఈ వ్యాపారాలు చేయడానికి ముఖ్యంగా 10,000 నుంచి 20,000 రూపాయలు పెట్టుబడి ఉంటే సరిపోతుందండి. మీరు ఇంతకుముందు అనుభవం ఉందా లేదా? మీకు అనుభవం లేకపోయినా పర్వాలేదు, ఒక 2-3 రోజులు ఆ వివరాలన్నీ మీరు మీ ఏరియాలో ఏదైనా బండి తిరుగుతుంటే ఆ బండి చుట్టూ మీరు ఒకసారి వివరాలు అతన్ని అడిగి కనుక్కోండి. అయ్యా, నేను ఇది ఇలా ప్లాస్టిక్ వ్యాపారం చేయదలుచుకున్నాను, నాకు ఎక్కడి నుంచి దొరుకుతాయి, ఈ వ్యాపారం ఎలా చేయాలని అడగండి. అడిగితే వాళ్ళు చెప్తే చెప్తారు, లేకపోతే లేదు. లేదనుకుంటే మీరు ఒక పట్టిక రాసుకుని ఆ పట్టిక పట్టికి మీరు సంబంధించిన సరుకు అంటే ప్లాస్టిక్ సామాన్లు, ఫ్యాన్సీ సామాన్లు మొత్తం మీరు one town Kaleshwaram market opposite మనకి చెప్పాను కదా, చిత్తూరు కాంప్లెక్స్ కాడి నుంచి మొత్తం అవే ఉంటాయండి. ప్లాస్టిక్ సామాన్లు కానీ ఫ్యాన్సీ సామాన్లు కానీ అవన్నీ మీరు 20 రూపాయలకి లాటుకు సంబంధించి కేవలం లాట్ అంటే లాటే, అంటే 20 రూపాయలు. ఏ వస్తువు ముట్టుకున్నా 20 రూపాయల లాగా ఉండాలి. ఏ వస్తువు మీరు హోల్సేల్గా కొనుక్కోగలగాలి. ఏది 20 రూపాయలకి సంబంధించి సామాన్లు మాత్రమే, అంతకు మించి మీరు పెట్టుబడి పెట్టకూడదు. అర్థం చేసుకోండి ఎవరైనా సరే. ఫ్రెండ్స్, మీరు 20 రూపాయల లాటుకు సంబంధించిన సరుకు మాత్రమే మీరు హోల్సేల్ మార్కెట్కి ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఇలా 20 రూపాయలకి లాట్ చేద్దాం అనుకుంటున్నానని చెప్పి వాళ్ళకి వివరించి మీరు చెప్తే ఆ లాటుకు సంబంధించిన సరుకు మాత్రమే మీకు వాళ్ళు అందించగలరు. అంటే దానికి సంబంధించిన రేట్లు ఎంతెంత ఉంటాయని చెప్పేసి వాళ్ళని అడిగి వివరంగా కనుక్కోండి. ఎందుకంటే ఇక్కడ పబ్లిక్గా చెప్పడానికి కుదరదు, ఎందుకంటే పబ్లిక్ చేయకూడదు కాబట్టి అర్థం చేసుకోండి. ఎందుకంటే వ్యాపారాన్ని సీక్రెట్గా చేసుకోవాలి, జాగ్రత్తగా చేసుకోవాలి. కాబట్టి ఈ వ్యాపారాన్ని మీరు ఎవరైనా సరే సునాయాసంగా చక్కగా తోపుడు బండి మీద కానీ సైకిల్ మీద కానీ ఇవన్నీ చక్కగా నీట్గా పేర్చేసేసుకొని, ఫ్యాన్సీ అంతా ఒక దగ్గర పేర్చుకొని, ప్లాస్టిక్ అంతా ఒక దగ్గర పేర్చుకొని, చుట్టూ అవసరం అయితే తోపుడు బండి చుట్టూ కవర్లేసి కట్టుకొని చక్కగా మీరు ఒక మైక్ కంపల్సరీ వాడాలండి. అర్థం చేసుకోండి, ఒక మైక్ కంపల్సరీ వాడాలి. ఆ మైక్లో ఈ అనౌన్స్మెంట్ ఉండాలి. ఏంటి? ప్లాస్టిక్ సామాన్లు అమ్మబడును, లేదంటే ఫ్యాన్సీ షాపులు, అదే ఫ్యాన్సీకి సంబంధించిన ఐటమ్స్ గురించి మీరు 4-5 ఐటమ్స్ చెప్పి, ప్లాస్టిక్ సంబంధించిన 4 ఐటమ్స్ చెప్పి మౌత్తో మీరు చక్కగా రికార్డ్ చేసుకొని ఆ అనౌన్స్మెంట్ని మైక్ ద్వారా బయటికి ప్రజలకి వినబడేట్టుగా ఉండాలి. ఇది మీరు ఒక స్లమ్ ఏరియా మాత్రమే తిరిగి తిరిగి చేసుకోవాలండి, క్లాస్ ఏరియాలో పనికిరాదు. అర్థం చేసుకోండి. స్లమ్ ఏరియా అంటే కొంచెం మాస్ కాలనీ లాంటివి, అలాంటి వీధి వీధికి తిరిగి అమ్ముకోగలిగితే మీకు మంచి ప్రాఫిట్, చక్కటి వ్యాపారం. అర్థం చేసుకోండి, మీకు మంచి ప్రాఫిటే వస్తుంది, మీకు స్టార్టింగ్లోనే అర్థం అవుతుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే కాస్త చదువు ఉంటే, అంటే ఉంటే మంచిది. కాస్త చదువు లేకపోతే అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ రకాల పేర్లు తెలియవు కాబట్టి ఆ మాటగా చెప్తున్నాను. కొంచెం కొద్దో గొప్ప చదువు ఉంది అనుకుందాం, అప్పుడు మీకు ఐటమ్స్ పేర్లు చాలా వివరంగా చక్కగా అన్నీ తెలుస్తాయి. కాబట్టి మీరు సునాయాసంగా హ్యాపీగా సంతోషంగా మీరు 10,000 నుంచి 20,000 రూపాయలు పెట్టుబడి పెట్టుకొని హ్యాపీగా సంతోషంగా వ్యాపారాన్ని లీడ్ చేయొచ్చు. మంచి ప్రాఫిట్ ఉంటుంది, మంచి లాభాలు ఉంటాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు, పాడైపోయే వస్తువు అస్సలు కాదు. సరే ఫ్రెండ్స్, మరి షాప్ రూపంగా అంటే మీరు షాప్ అంటే కాస్త రద్దీ ప్లేస్లో తీసుకోవాలి. కేవలం 20 రూపాయలు లాట్కి సంబంధించి మొత్తం లాట్ 20 రూపాయలకి సంబంధించి ప్లాస్టిక్ ఐటమ్ అంతా ఒక దగ్గర, ఫ్యాన్సీ ఐటమ్ అంతా ఒక దగ్గరగా పెట్టుకుని మీరు లాట్గా పలకల మీద రాసేసి చక్కగా మీరు వ్యాపారం చక్కగా చేసుకోవచ్చు షాపు రూపంగా. అది రద్దీ ప్రాంతాల్లో పెట్టుకుంటే మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది. ఏ వస్తువైనా 20 రూపాయలు మాత్రమే అని చెప్పి మీరు పలకల మీద కానీ, ఒక బోర్డు కానీ, ఒక ఫ్లెక్సీ బ్యానర్ కానీ షాపు వారు పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు ఎవరైనా సరే వ్యాపారం చేస్తారని చెప్పి నేను మా Venkatarao vlogs తరపున మీకు మనవి చేస్తున్నాను. మీకు ఇష్టమైతేనే చేయండి, మీకు ఇష్టం లేకపోతే చేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఏ బలవంతం లేదు. ఎందుకంటే ఏ పని లేక, ఏ ఉద్యోగం లేక మీరు నిరుద్యోగులుగా ఉండే కంటే మీ కుటుంబానికి ఆసరాగా ఉండాలి అనుకుంటే మీరు ఒక 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయలు పెట్టుబడి పెట్టి హ్యాపీగా సంతోషంగా మీరు వ్యాపారం చేసుకోవచ్చు. మంచి ప్రాఫిట్సే ఉంటాయి. ఇది నష్టపోయే వ్యాపారం కాదండి. మన తెలివి, మన పెట్టుబడి పెట్టుకొని జాగ్రత్తగా చేసుకోగలిగితే మంచి ప్రాఫిట్లో మీరు హ్యాపీగా సంతోషంగా ఉంటారు. మీకు ఒక పని దొరికినట్టే. మీ కుటుంబాలు కూడా చక్కగా హ్యాపీగా సంతోషంగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే మీరు కొత్త వారైతే సబ్స్క్రైబర్ చేసుకొని మన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసి ఈ కామెంట్ గురించి, అదే ఈ కంటెంట్ గురించి మీకు ఎలా ఉంది ఏంటని చెప్పి నాకు కామెంట్ రూపంలో రిప్లై ఇస్తారని చెప్పి ఆ దానికి నేను మీకు మళ్ళీ రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి thank you, thank you for watching, thank you.